ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manamtv. నేను మీ పవన్ పేస్వాడ. రోజు రోజుకి బంగారం ధరలు పెరుగుతూనే ఉన్నాయి. గోల్డ్ ధరలు తగ్గాయని ఊపిరి పీల్చుకునే సమయంలోనే మళ్ళీ ధరలు పెరిగి కొనుగోలుదారులకు చుక్కలు చూపిస్తున్నాయి. అయితే నేడు తులం బంగారం ధర మూడు వందల ఎనభై రూపాయలకు పెరిగింది. బంగారంతో పాటుగా వెండి ధరలు కూడా అమాంతం పెరుగుతూ ఉన్నాయి. నేడు కిలో సిల్వర్ ధర వెయ్యి రూపాయలకు పెరిగింది. హైదరాబాద్లో నేడు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక గ్రాము తొమ్మిది వేల ఐదు వందల యాభై ఒక్క రూపాయలు కాగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఒక గ్రాము ఎనిమిది వేల ఏడు వందల యాభై ఐదు రూపాయలుగా ట్రేడ్ అవుతోంది. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర మూడు వందల యాభై రూపాయలు పెరగ్గా మొత్తం కలిపి ఎనభై ఏడు వేల ఐదు వందల యాభై వద్ద అమ్ముడవుతుంది. ఇక విజయవాడ, విశాఖపట్నంలో కూడా ఇదే ధరలు కొనసాగుతూ ఉండగా, దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల ఏడు వందల రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఈరోజు కిలో వెండి ధర లక్షా తొమ్మిది వేల రూపాయల వద్ద అమ్ముడవుతూ ఉండగా, ఢిల్లీలో కిలో సిల్వర్ ధర తొంభై ఎనిమిది వేల రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది.